రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేరా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి హాస్టల్లో చదివే విద్యార్థులు అల్లరి చేయడం సహజం సరదా కోసం పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం కూడా చాలాసార్లు చూస్తూ ఉంటాం అయితే తల్లిదండ్రులు పెట్టే భయం వల్ల బడిలోని ఉపాధ్యాయులు కొడతారనో కాస్త తగ్గుంటారు కానీ హాస్టల్లోని ఉంటున్న ఓ బారుడు చేసిన పనికి ఎనిమిది మంది విద్యార్థులు నరకం అనుభవిస్తున్నారు ఆ విద్యార్థి చేసిన చిల్లర పని తోటి విద్యార్థుల ప్రాణం మీదకు ఇక్కడ తెచ్చిందని చెప్పుకోవచ్చు ఒడిశాలోని కందమాల్ జిల్లా సలగుడ సేవాశ్రమం హాస్టల్లో మూడు నాలుగో తరగతులు చదువుతున్న విద్యార్థులు గురువారం రాత్రి తమ గదుల్లో నిద్రపోయారు అదే హాస్టల్కు చెందిన ఒక విద్యార్థి తోటి విద్యార్థులు నిద్రిస్తున్న సమయంలో వారిని సరదాగా ఆట పట్టించాలనుకున్నాడో లేదా ఏదైనా దురుద్దేశంతోనే చేశాడో తెలియదు కానీ మొత్తంగా ఎనిమిది మంది విద్యార్థుల కళలో ఫెవిక్విక్ గం దీంతో మరుసటి రోజు ఉదయం ఆ ఎనిమిది మంది విద్యార్థులు ఎంత ప్రయత్నించ కూడా తమ కళ్లను తెరవలేకపోయారు ఈ విషయం తెలుసుకున్న హాస్టల్ సిబ్బంది వెంటనే వారిని లేపి కళ్ళను తెరిపించేందుకు చాలా ప్రయత్నం చేశారు అయితే ఆ ప్రయత్నాలు ఫలించకపోవడంతో పరిస్థితిని గ్రహించి వారిని వెంటనే సమీపంలోని గోజపుడ ఆసుపత్రికి తరలించారు గోచపడ ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించిన తర్వాత ఒక విద్యార్థి కళ్లు తెరిచాడు కానీ మిగిలిన ఏడుగురు విద్యార్థుల పరిస్థితిలో ఎలాంటి మెరుగుదల కనిపించకపోవడంతో వారిని మెరుగైన చికిత్స కోసం ఫుల్బనీలోని ఆసుపత్రికి తరలించారు ఈ ఘటన గ్రామంలో పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనను అలాగే ఆగ్రహాన్ని కలిగించిందని చెప్పుకోవచ్చు ఈ ఘటన వెనుక హాస్టల్ యాజమాన్యం ముఖ్యంగా ప్రిన్సిపల్ నిర్లక్ష్యం ఉందని కూడా తీవ్ర ఆరోపణలు అయితే వస్తున్నాయి ఈ సమాచారం అందిన వెంటనే తాను స్వయంగా హాస్టల్ కు వెళ్లి పరిస్థితిని సమీక్షించినట్లుగా కూడా తెలిపారు హాస్టల్లో ప్రిన్సిపల్ తో పాటు ఇతర ఉపాధ్యాయులు కూడా అందుబాటులో లేకపోవడం వల్లే ఇలాంటి దారుణం జరిగినట్లుగా కూడా తెలుస్తోంది మరోపక్క ఈ ఘటన సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం సేవాశ్రమం హెడ్ మా స్టార్టర్ మనోరంజన్ సాహు కూడా సస్పెన్షన్ వేటు వేసి పూర్తి స్థాయి జిల్లా కలెక్టర్ ఆదేశించినట్లుగా కూడా తెలుస్తోంది ఒడిశా కందమాల్ జిల్లాలోని ఓ ఆశ్రమ పాఠశాలలో దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు నిద్రిస్తున్న ఎనిమిది మంది విద్యార్థుల కళలో తోటి విద్యార్థులు ఫెవిక్విక్ వేశారు కళ్ళు తెరవలేక బాధపడిన వారిని ఆసుపత్రికి తరలించారు చికిత్స అంద్రం వారిని ఎలాంటి ప్రమాదం లేదని కూడా వైద్యులు చెప్తున్న సిచ్యువేషన్స్ అయితే అక్కడ కనిపిస్తున్నాయని కూడా చెప్పొచ్చు ఎనిమిది మంది కూడా ఆ ఫివిక్విక్ కళల్లో వేయడం వల్ల అల్లాడిపోయారని చెప్పుకోవచ్చు ఆ వెంటనే వారిని సమీపంలోని హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది కందమాల్ జిల్లా ఫిరంగియా బ్లాక్లో సెలాగూడ సెశ్రమం స్కూల్లో ఈ ఘటన చోటు చేసుకుంది పాఠశాల వసతి గృహంలో ఉన్న విద్యార్థులు రాత్రి భోజనం చేసిన తర్వాత పడుకున్నారు అర్ధరాత్రి సమయంలో గాఢ నిద్రలో ఉన్నప్పుడు నిద్రిస్తున్న ఎనిమిది మంది విద్యార్థుల కళ్ళలో తోటి విద్యార్థులు ఫెవిక్విక్ పోసారు ఆ సమయంలో వారికి మెలకు కూడా రాకపోవడంతో అలా ఉండిపోయినట్లుగా కూడా తెలుస్తోంది ఇక ఉదయం లేచేసరికి ఆ ఎనిమిది మంది స్టూడెంట్స్ తమ కళ్ళను పూర్తిగా తెరవలేని సిచ్యువేషన్ వాళ్ళకి భయభ్రాంతులకు గురయ్యారు ఒక్కసారిగా ఏం జరుగుతుందో తెలియక కూడా ఆ పిల్లలు కింద భయానికి కూడా గురయ్యి వణు వణికిపోయారు ఒకానొక సమయంలో గుడ్డివాళ్ళం అయిపోయామా అనే సందేహంతో కూడా ఆ పిల్లలు భయపడినట్లుగా తెలుస్తుంది దీంతో ఒక్కసారిగా అరుపులు కేకలేశారు తీవ్రమైన మంట నొప్పి కళ్ళు తెరవలేకపోవడంతో బాధపడ్డారు వెంటనే ఉపాధ్యాయులు వారిని గుర్తించి స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి అయితే తరలించారు ఆ టైంలో అనంతరం మెరుగైన చికిత్స కోసం అక్కడి నుంచి పుల్బానీలోని జిల్లా హాస్పిటల్కు తరలించారు అక్కడ ఆ ఎనిమిది మందిని పరీక్షించిన డాక్టర్లు చికిత్స అందించారు ప్రస్తుతం ఒక విద్యార్థి ని డిశ్చార్జ్ చేశారు మరో ఏడుగురినైతే ప్రస్తుతం అబ్జర్వేషన్లో లో ఉంచినట్లుగా కూడా తెలుస్తోంది ఈ మేరకు వైద్యులు చెప్తున్నారు విద్యార్థుల కళ్ళకు స్వల్ప గాయాలయ్యాయి కానీ దృష్టికి ఎలాంటి ప్రమాదం అయితే లేదు సరైన సమయంలో చికిత్స అందడం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది పిల్లలకని కూడా డాక్టర్లు చెప్తున్నారు ఈ ఘటనపై పాఠశాల యాజమాన్యం పోలీసులు దర్యాప్తు అయితే ప్రారంభించారు ఈ దారుణానికి పాల్పడిన విద్యార్థులపై తగిన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్తున్నారు ఈ సంఘటన విద్యార్థుల మధ్య భద్రతా పాఠశాలల్లో పర్యవేక్షణ ఎంత అవసరమో మరొక్కసారి గుర్తు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పాఠశాల యాజమాన్యాలు మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా పలువురు కోరుతున్నారు ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేలా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే సాధించండి